ఈ విశాలమైన భూమిలో మనకి తిండి లేదమ్మా. ఇన్ని కోట్ల ఎకరాలలో ధాన్యం పండించేది మనమే, పంటలు పండించేది మనమే, హైదరాబాదు నగరాన్ని నిర్మించింది మనమే, అసెంబ్లీని కట్టింది మనమే, సెక్రటేరియట్ కట్టింది మనమే, ఫలక్నుమా ప్యాలెస్ కట్టింది మనమే, మక్కా కట్టింది మనమే, చార్మినార్ కట్టింది మనమే, మింట్ కాంపౌండ్ కట్టింది మనమే, రైల్వే స్టేషన్ సికింద్రాబాద్, నాంపల్లి సమస్త కాచిగూడ స్టేషన్లను కట్టింది మనమే. ఈ రోడ్లు వేసేది మనమే, రోడ్లు ఊడ్చేది మనమే, భవనాలను తుడిచేది, కడిగేది, శుభ్రం చేసేది. హైదరాబాదు నగరాన్ని 3 గంటలకే లేచి ఊడ్చి తూడ్చి శుభ్రం చేసి హైదరాబాదు నగరాన్ని అగ్రకులాలకు ఒప్పజెపుతాం. హైదరాబాదు ఈ మెయిన్ రోడ్లన్నీ ఎవరి అమ్మ? ఈ భవనాలు మన భవనాలు అయి? ఆబిడ్స్ భవనాలు మనయా? హిమాయత్ నగర్ మనదా? కోటి మనదా? ఎవరి ఈ భవనాలన్నీ? గ్రామాలలో మన రక్తం దాగి, మన చెమట పీల్చి, మన మొత్తం రక్త మాంసాలు పీక్క తిన్న అగ్రవర్ణాలు హైదరాబాదు పట్టణానికి వచ్చి ఈ కాంప్లెక్స్ కట్టుకుంటారు. బేగంపేట బిల్డింగ్లు ఎవరి? అసెంబ్లీ ఎదురుగా బిల్డింగ్లు ఎవరి? ఒకప్పుడు 100 ఎకరాలున్న రైతు ఆ గ్రామాలలో మనల్ని పీల్చి పిప్పి చేసి చేసుకున్న సొమ్ము ఇక్కడికి వచ్చి ఒక 100 షాపుల కాంప్లెక్స్ కడతాడు. ఐమాక్స్ థియేటర్లు మనయా? కాదుగా.
ఇక్కడ బాగా గమనించారో లేదో, హైదరాబాద్ నగరాన్ని ఆ రోజు మన నిజాం రాజులు, ఆ తర్వాత మొఘలు వీళ్ళందరూ కలిసి నిర్మించారు. వాళ్ళ పరిపాలన అయిపోయిన తర్వాత కమ్మలు సైబరాబాదు నిర్మించారు. కమ్మోళ్ళు దొరలు వచ్చి రాచకొండ నిర్మించారు. రాచకొండ అయిపోయింది, సైబరాబాద్ కమ్మోళ్ళు నిర్మించారు. ఇప్పుడు కొత్తగోటి ముచ్చెర్లు వస్తుంది మళ్ళా. మీరు కొంచెం డెప్త్ పోతే మీకు అర్థమవుతుంది ఏం నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, వీటి చుట్టూ వాటి ఆకాంక్షలు ఏంటి, ఆ నగరాలను చూస్తే మనకేం గుర్తొస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం. సరే, వాటిని ఎందుకోసం నిర్మిస్తారు, ఏం కథ అనేది తర్వాత మాట్లాడుకుందాం, తర్వాత చర్చించుకుందాం. కానీ